అందరికీ welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇది సాటర్డే రోజు షూట్ చేస్తున్న వీడియో. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే షూట్ చేస్తున్నాను. సో ఇంకోటి ఏంటి అంటే ఈరోజు బాబుకి స్కూల్ హాలిడే. నేను జస్ట్ ఇప్పుడే లేచి బ్రష్ చేసుకొని థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని వచ్చి కూర్చున్నాను. ఇక్కడ టైం అయితే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. నేను ఎయిట్కి లేచాను. ఇంక ఈరోజు బాబుకి స్కూల్ కూడా లేదు కదా, తొందరగా లేచి ఏం చేస్తాంలే అన్నట్లు సైలెంట్గా కూర్చొని ఉండిపోయినాను అలానే. ఇంక ఇప్పుడే అనమాట ఇంకా టైం స్టార్ట్ అవుతుంది. ఇంకా బాబుకి స్కూల్ లేదు కానీ పేరెంట్స్ అండ్ టీచర్ మీటింగ్ ఉందన్నమాట. నైన్ టు లెవెన్ థర్టీ ఆ మధ్యలో వెళ్ళి వచ్చేసేయాలి. అదొక ట్వంటీ మినిట్స్ నుంచి థర్టీ మినిట్స్ వరకు పడుతుంది అంతే. మోస్ట్లీ బాబుని కూడా ఇంకా నేను లేపలేదు. ఇప్పుడైతే ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సాటర్డే కాబట్టి పూజ కూడా ఉంటుంది. ఫస్ట్ నేను ఫ్రెష్ అప్ అయినాను అంటే ఇంకా మా హస్బెండ్ కూడా ఈరోజు ఆఫీస్ లేదు కాబట్టి ఆయన కూడా ఖచ్చితంగా అయితే లేస్తాడు. లేచిన తర్వాత ఇంకా బాబుని రెడీ చేసినా కూడా నేను బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసి తినేసిన తర్వాత స్కూల్కి వెళ్ళి వచ్చేస్తాం. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈవినింగ్ ఒక రిసెప్షన్ పార్టీ ఉందన్నమాట. నేనైతే వెళ్ళట్లేదు, మోస్ట్లీ మా హస్బెండ్ అండ్ పా బాబు వెళ్తారు. మేము ఫ్యామిలీనే వెళ్దాం అనుకున్నాం కానీ నాకు పాపను చూస్తే భయం అనమాట. ఆ పిల్ల క్రౌడ్ చూసిందంటే అస్సలు ఉండదండి, ఏడుస్తూనే ఉంటుంది. నార్మల్గా ఏడవదు అసలు. ఆడికి పోయి అంత దూరం పోయి ఇంక ఏడవ ఏడుస్తూ ఉండింది అనుకోండి, అదొక డిస్టర్బెన్స్. మా ఆయన ఏమో కారు తీసుకెళ్దాము, కారులో కూర్చుంటారులే అనేసి అయితే అన్నారు. అంత దూరం వెళ్ళి వేస్టే కదా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా అందుకే నేను మోస్ట్లీ నేను వెళ్ళను. ఇంకా మా హస్బెండ్ బాబు మాత్రం వెళ్ళేసి వస్తారనమాట. మేము ఇందుకే ఊరికి క్యాన్సిల్ చేసుకున్నాం. నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా ఊరికి వెళ్ళడం క్యాన్సిల్ అయిపోయింది అని. యాక్చువల్గా ఇదే అనమాట రీజను, ఊరికి వెళ్ళకుండా ఆగిపోవడానికి మెయిన్ ఈ రిసెప్షన్కి వెళ్ళాలి అని చెప్పి. మాకు మా కో సిస్టర్ వాళ్ళ సైడ్ పెళ్ళి అన్నమాట ఇది. అంటే వాళ్ళ ఫ్రెండ్కి అత్త కొడుకో సంథింగ్ ఏమో నాకు తెలీదు, చా ఖచ్చితంగా వెళ్ళాలి ఇంపార్టెంట్ అనేసి అయితే అన్నారు. అందుకనే మేము ఊరికి పోలేదు. ఇదే ఈ ఒక్క రీజన్కే మేము ఊరికి పోకుండా ఆగిపోయినాం. అండ్ ఇంకోటి ఏంటి అంటే బాబుకి పేరెంట్స్ అండ్ టీచర్ మీటింగ్కి ఖచ్చితంగా అటెండ్ చేయాల్సిందే, లేకపోతే వాళ్ళు ఏదో ఒక కంప్లైంట్ అయితే ఇస్తూ ఉంటారనమాట బాబు మీద. సో ఈ రెండు రీజన్స్ వల్ల అయితే మేము ఊరికి పోవడం ఆగిపోయినాం అనమాట. నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా పోస్ట్ పోన్ చేసుకుందాము. ఈ రెండు ఇంపార్టెంటే మాకు, పెళ్ళి ఇంపార్టెంటే, ఇంకా బాబు స్కూలు ఇంపార్టెంటే. ఇంకోటి ఏంటి అంటే బాబుని మేము నెక్స్ట్ ఇయర్కి అంటే ఈ ఈ జూన్ నుంచి మేము స్కూల్ అది చేంజ్ చేసాం కాబట్టి ఈ స్కూల్లో ఎలాంటి రిమార్క్ అనేది ఉండకూడదు అనమాట. లైక్ ఎగ్జామ్స్ పరంగా కానీ ఆబ్సెంట్ అవ్వకుండా ఉండాలి, రెగ్యులర్గా అటెండెన్స్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. లాస్ట్లో టీసీ ఇచ్చేటప్పుడు ఎలాంటి బ్యాడ్ మార్క్స్ ఏం లేకుండా టీసీ అది తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా స్కూల్లో అయితే ఆబ్సెంట్ అవ్వకూడదు. ఇంకా ఏ మీటింగ్స్కి డిలే చేయకూడదు. పైగా వాడికి ఈ వీక్ అంతా కూడా యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అని ఫోటో షూట్స్ అని చెప్పి చాలానే ఉండింది. ఇవన్నీ ఆలోచించుకొని ఇంకా మేమైతే ఊరికి పోస్ట్ పోన్ చేసుకున్నాం అనమాట, వద్దు అనుకొని. ఇంకా అందుకే నెక్స్ట్ వీక్ ఎప్పుడన్నా వెళ్దాంలే అనేసి ఈ రెండు వర్క్స్ మీద అయితే ఊరికి పోవడం క్యాన్సిల్ అయిపోయింది. పర్వాలేదు, ఆల్రెడీ సాటర్డే వచ్చేసింది, ఇంకొక వన్ వీక్ ఉంటే వెళ్తాం. మోస్ట్లీ ఫ్రైడే వెళ్దాం అని అయితే అనుకుంటూ ఉన్నాం, ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు మేము.
సో ఇదండి వీడియో అయితే మాత్రం. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అలాగే నా కంటెంట్ నచ్చుతుంది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేస్తాను. తర్వాత అయితే ఇంకా బాత్ చేసి పూజ అది కూడా కంప్లీట్ చేసుకోవాలి. పొద్దు పొద్దున థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటే గొంతులో ఎందుకో కొంచెం మంటలాగా అనిపిస్తుంది.
ఇక్కడ ఇంకా టిఫిన్కేమో బియ్యము పప్పు రెండు నానపెట్టాను పొంగల్ చేద్దామని చెప్పి. నేను పొంగల్ చేసేటప్పుడు రెండు కూడా ఈక్వల్ రేషియోలోనే తీసుకుంటాను. చాలా వరకు పొంగల్ వీడియో రెసిపీ అయితే మాత్రం మన ఛానల్లో ఒక రెండు మూడు సార్లు చూపించినట్లే ఉన్నాను. లాంగ్ వీడియో చూపించానో లేదో అయితే గుర్తులేదు. నేను పప్పు బియ్యం రెండు ఈక్వల్ రేషియోలో ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేస్తాను. ఇంకంతే నార్మల్గా తిరగవాత వేయడమే. ఇంక ఇక్కడ పల్లీల చట్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు చట్నీ అయితే బాబు తినడు, ఇంకా నేను పాప మా ఆయన మాత్రమే చట్నీ. మా బాబుకు సాంబారే ఉండాలి, చట్నీ తినడు. నేను శనగ్గింజలు ఎప్పుడైనా సరే వారానికి ఒకసారి కొంచెం కొంచెంగా అయితే ఫ్రై చేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఎమర్జెన్సీకి ఫాస్ట్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా చట్నీ అయితే మాత్రం చాలా ఈజీగానే చేసేసుకుంటాను నేను. శనగ్గింజలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం తెల్లగడ్డలు, చింతపండు వేసి అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా శనగ్గింజలు కొంచెం డబ్బాలో ఉన్నాయి కదా, కొంచెం వేడి చేసి వేద్దాంలే అని చెప్పి అయితే ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది కూడా రెడీ చేసేసానండి. ఆ పాటికే టైం అయితే మాత్రం నైన్ ఫార్టీ అట్లా అయిపోయింది. ఇంకా స్కూల్లో ఏంటంటే నైన్ థర్టీ నుంచి ten thirty sorry eleven thirty వరకు ఉంటుంది పేరెంట్స్ అండ్ టీచర్ మీటింగ్. అదేమవుతుందంటే స్టార్టింగ్లో అందరూ వన్ అవర్ ఫాస్ట్గా వచ్చేస్తారు, తర్వాత ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. అందుకే నేను కొంచెం లేట్గా వెళ్దాంలే, ఒక టెన్ ఫిఫ్టీన్కి అట్లా వెళ్దాంలే అని చెప్పి అయితే మాత్రం ఫస్ట్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలిద్దరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అది పెట్టినాను. టిఫిన్ చేసేసి రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట. వాళ్ళు టిఫిన్ తినే లోపల నేను కూడా ఇంకా బా బాత్ అది చేసి వచ్చేయచ్చని ఇంకా పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. సాటర్డే అంటే ఇంకా పూజ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అంతా అయిన తర్వాత అయితే బాబుని రెడీ చేసి ఫస్ట్ అయితే నేనా మా ఆయన అని డిస్కషన్ చేసాము. ఇంకా తర్వాత అయితే నేనే వెళ్ళినాను. నేను వెళ్తేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా పక్కాగా తీసుకొస్తా, మా వాడు అల్లరి చేస్తా అన్నాడా ఏంటి ఏమి చెప్పిన మాట వింటున్నాడా లేదా అని చెప్పి. ఇంకా మా ఆయన వెళ్తే అవి ఏం చెప్పడనమాట, అదేమి అడగడు. ఇంక వాళ్ళేమో కార్డు ఇస్తారు, ప్రోగ్రెస్ కార్డ్ అంతా చూసి సైన్ చేసి వచ్చేస్తారనమాట సైలెంట్గా వాళ్ళు ఏమన్నా చెప్పింది వినేసి. అందుకే ఇంకా నేనే అయితే వెళ్తున్నాను. బాబు నేను వెళ్ళైతే వచ్చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే అనుకుంటానండి. సో పాప అయితే మాత్రం మా ఆయన చూసుకున్నాడు. సో సారీ నైన్ ఫార్టీ ఎయిట్కే బయలుదేరినాం మేము. ఒక థర్టీ మినిట్స్ వరకు పట్టింది స్కూల్లో. ఎందుకంటే మా ముందర ఒక ఇద్దరేమో పేరెంట్స్ ఉన్నారు. ఇంక వాళ్ళందరిది అయ్యేటప్పటికి టెన్ థర్టీ అయింది స్కూల్లోనే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్కి లంచ్ అది ప్రిపేర్ చేస్తున్నాను. నాకెందుకు ఆ రోజు అస్సలకి కుకింగ్ కూడా చేయబుద్ధి కాలేదు. మా ఆయనేమో ఆర్డర్ పెడతానన్నారు, కానీ ఇంకా నేనే వద్దని చెప్పినాను. ఈ వీక్లోనే ఒకటి రెండు సార్లు స్నాక్స్ అవి ఇవి అని ఆర్డర్ పెట్టేసినట్లున్నాం, ఎందుకులే ఊరికే అన్నట్లు ఇంకా నేను ఈజీగా ఉంటుంది టమాటా బాత్ చేసేస్తానని చెప్పినాను. ఇది టమాటా పులావ్ నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టానండి. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంక ఇక్కడైతే మాత్రం ఆఫ్టర్నూను పిల్లలు మా హస్బెండ్ ఇద్దరు పడుకునేసారనమాట, వాళ్ళు ముగ్గురు. ఇంకా ఐరన్ బట్టలు అది వస్తేను నేను కబోర్డ్ అంతా సర్దుకుంటాను. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో అసలు కబోర్డ్ సర్దుకోవాలి. బట్టలు ఏంటంటే వేసిన బట్టలే పైన అట్లనే పెడతాం కదా వాష్ చేసి, అవే రిపీటెడ్గా వేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా కూడా సరే అట్లీస్ట్ వన్ మంత్కో టూ మంత్స్కో ఒకసారి డ్రెస్సులన్నీ తీసి మామూలు రెగ్యులర్గా వేసేవన్నీ ఒక పక్కకి అలా పెట్టుకుంటూ ఉంటాను. రోజు వేసిన డ్రెస్సులు ఏంటంటే మెషిన్కి వేస్తాము, ఆరబెడతాం, మడత పెట్టి పైన పెడతాం, మళ్ళీ అవే రిపీటెడ్గా వేసుకుంటాము. సో వన్ మంత్కి ఒకసారి ఏంటంటే కింద డ్రెస్సులు అన్నీ పైకి, పై డ్రెస్సులు అన్నీ కిందకి పెట్టి అయితే తీసి మార్చుకుంటూ ఉంటాను నేను. ఇంకా అలానే సర్దుకుంటూ కూర్చున్నాను అనమాట. లిటరలీ నాకు ఆ ఒక్క సింగిల్ కబోర్డే టూ అవర్స్ వరకు పట్టిందండి. పైగా ఈసారి బట్టలన్నీ కూడా చాలా వరకు తీసేసాను నేను. పట్టనివి, కొంచెం డ్యామేజ్ అయినవి, అలాగే ఆ పట్టని బట్టలు ఉంటే కొంచెం ఊరికి తీసుకెళ్ళిపోయి ఎవరికైనా ఇచ్చేద్దాంలే అని చెప్పి అయితే ఇంకా డ్యామేజ్ అయిన బట్టలంతా కూడా పడేసాను డస్ట్బిన్కి. ఇంక ఇవన్నీ కూడా ఫ్రాకులు అనమాట. ఇవన్నీ కూడా సపరేట్గా సర్దుకున్నాను. ఇంకా ఐరన్ బట్టలు వచ్చిన పుణ్యమని ఇవన్నీ కూడా నీట్గా సర్దుకున్నాను. ఇంకైతే ఓన్లీ నాది మాత్రమే సర్దినానండి. మా హస్బెండ్ అయితే ఇంకా మెస్సీగానే ఉంది, నాకు ఆ పాటికి ఓపిక లేదు. ఇంకా బాబు మా ఆయన అయితే మాత్రం మ్యారేజ్కి అది ఇంకా రెడీ అవ్వాలి కదా, లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకైతే అది ఆపేసాను. ఇంక ఈ పక్క సింగిల్ కబోర్డ్ ఇంకా ఒకటి ఉంది, దాని జోలికి అస్సలు అడుగు కూడా పెట్టబుద్ధి కాలేదు. ఇంక ఏం చేస్తాంలే, ఇంకా ఇది అయ్యేలాగా లేదు, సండే అన్న పోస్ట్పోన్ చేసుకుందాం అనుకున్నాము. బట్ ఈ రోజుకి కూడా స్టిల్ నేను దాన్ని సర్దలేదు. ఇందులో వచ్చి నా డైలీ వేర్ బట్టలు, జ్యువెలరీ, పిల్లల కొత్త బట్టలు అవన్నీ కూడా ఉంటాయి ఇందులో. ఇంకా నా కుట్టు మిషను అవన్నీ కూడాను. సో ఇంకా అవన్నీ ఇంకెప్పుడైనా చూసుకుందాంలే అనుకుని అయితే సైలెంట్ అయిపోయినాను. ఇంకా పాప అయితే ఫుల్ క్రాంకీ అయిందండి ఆ పాటికే. ఇంక ఇక్కడ మా బాబు మా హస్బెండ్ అయితే మాత్రం మ్యారేజ్కి అది బయలుదేరి వెళ్ళిపోయినారు. I mean వెళ్తున్నారు అనమాట, స్టార్ట్ అవుతున్నారు. నేనైతే ఫస్ట్ క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళమని చెప్పినాను. ఇంకా ఎందుకులే కారే తీసుకెళ్తాంలే అని చెప్పి అయితే వెళ్తున్నారు. వెళ్ళడానికి వన్ అవరు, రావడానికేమో వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది పాపం వాళ్ళకైతే. నేను చాలా సింపుల్గా అయితే ఈ వీడియో షూట్ చేశానండి. ఎందుకో నాకు ఆ రోజు వీడియో కూడా షూట్ చేయబుద్ధి కాలేదు. సో ఇదే అండి వీడియో అయితే మాత్రం సాటర్డే సింపుల్గా అయితే ఇలా గడిచిపోయింది. మేబీ నైట్ మా బాబు మా హస్బెండ్ ఉంటే బయటకి ఎక్కడికన్నా వెళ్దాం అనుకున్నాము. బట్ అది కొంచెం పోస్ట్ పోన్ అయింది, సారీ క్యాన్సిల్ అయింది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే please like, share and subscribe.